Welcome to New Tv Telugu. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తాలూకా పంచాయతీ ముఖ్యంగా రాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటూ వచ్చాయి. వైఎస్ఆర్సీపీని ప్రజలు గద్దె దింపారు, కూటమికి అవకాశం ఇచ్చారు. అయితే కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత రాష్ట్రంలో చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రధానంగా అందరి చూపు పిఠాపురం నియోజకవర్గం వైపే ఉంది. దీనికి సంబంధించి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా లేకపోతే కొంతమంది వారి అభిమాన నాయకుల ఫోటోలు పెట్టుకొని దానికి సంబంధించి బైక్లు కానీ కార్ల మీద కానీ ఆ నెంబర్ ప్లేట్ కూడా కనిపించకుండా తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఇటువంటి సందర్భంలో కొంతమంది ముఖ్యమైనటువంటి నేతల పేర్లతో కూడా పంచాయతీలు అంటే దందాలు, పైరవీలు, లాబీయింగ్లు చేసే వారి సంఖ్య బాగా ఎక్కువైపోతుంది. ఇప్పటికే చాలా కీలకమైనటువంటి అంశాలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నోటీస్కి వెళ్ళాయి. చాలా సీరియస్గా చెప్పారు ఆయన. మంత్రులందరికీ చాలా సందర్భాల్లో కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు, దిశానిర్దేశం కూడా చేశారు. ఇటువంటి క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మీద ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ యొక్క దందాలు ఎక్కువైపోయినాయి. ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గంలో బాగా ఎక్కువగా అవి వినిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా, ఏ బైక్ ఏ కారు మీద చూసినా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని పవన్ కళ్యాణ్ ఫోటో, ఇట్లా రకరకాలుగా జన సైనికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, జనసేన సానుభూతి పరులు కావచ్చు. ఇటువంటి క్రమంలో తాజాగా ఒక అంశం వెలుగులోకి వచ్చింది. వాసంశెట్టి సుభాష్, ఆయన మంత్రిగా ఉన్నారు. ఆయన పేరుతో విజయవాడ, రాజమండ్రి అట్లా కొన్ని ప్రాంతాల్లో దందాలు చేయటం మొదలుపెట్టిందంట ఒక బ్యాచ్. దీనికి సంబంధించి గత 4 రోజులుగా ఈ వ్యవహారం అంతర్గతంగా ఒక చర్చనీయాంశమైనటువంటి టాపిక్గా మారింది కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఆరా తీసినట్లు అసలు ఏం జరుగుతుంది అనే దాని మీద. ఇటువంటి క్రమంలో ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. సుభాష్ మంత్రి, ఎవరైనా సరే నా పేరు చెప్పుకొని కానీ లేకపోతే మా కుటుంబంలో ఉన్నటువంటి వారి పేర్లతో లాబియింగ్లు కానీ ఈ యొక్క పైరవీలు చేయాలని చూస్తే వెంటనే సమీపంలో స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి, నేను ఎవ్వరికి కూడా ఎలాంటి పనులు అప్పగించలేదు, అప్పగించను కూడా. అలా ఒకవేళ ఎవరైనా చెబితే కఠిన చర్యలు తీసుకుందాం, మీరు మాత్రం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి అని. ఇప్పుడు ఇది ఒక చర్చనీయాంశమైనటువంటి అంశంగా మారింది. ఇప్పటివరకు ఈ యొక్క బైక్ల మీద కానీ కార్ల మీద కానీ తమ అభిమాన నాయకులు ఫోటోలు పెట్టుకొని తాలూకా, జిల్లా రకరకాలుగా వారికి ఇష్టం వచ్చినట్లు పేర్లు రాసుకుంటున్నారు. ఇటువంటి సందర్భంలో ఈ యొక్క 15 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ట్రాఫిక్ పోలీసులు కూడా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. దాదాపుగా ఈ యొక్క వారం 10 రోజుల్లో 700 కేసులు నమోదు చేశారట. అంటే ఏదైతే నెంబర్ ప్లేట్ కనిపించాలో స్పష్టంగా దాన్ని బ్లాక్ చేసి ఆ నెంబర్ ప్లేట్ మీద ఎమ్మెల్యే గారి తాలూకా లేకపోతే రకరకాల తమ అభిమాన నాయకులు ఫోటోలు పెట్టుకొని రెచ్చిపోతున్నటువంటి ఈ కుర్రకారుకు సరైనటువంటి గుణపాఠం చెబుతున్నారు ట్రాఫిక్ పోలీసులు. ఇటువంటి సందర్భంలో మంత్రి సుభాష్ ఈ వ్యాఖ్యలు చేయటం, మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం కూడా అత్యంత ప్రాధాన్యతకరమైనటువంటి అంశంగా మారింది. ఇటీవలే జనసేనాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నాయకులతో సమావేశమయ్యారు. ఎవరైతే జనసేన పార్టీ తరపున గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో, అలాగే పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలు, వారందరికీ స్మూత్గా క్లాస్ స్పీకర్. అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించి ఇద్దరు జనసేన ఎమ్మెల్యేలు వారే నేరుగా కొన్ని పంచాయతీలు చేస్తున్నారు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరిగింది. ఇటువంటి సందర్భంలో సోషల్ మీడియాలో కూడా ఆ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఇద్దరు జనసేన ఎమ్మెల్యేలపై విస్తృత స్థాయిలో ట్రోల్స్ ప్రచారం రకరకాలుగా జరిగింది. వీటన్నిటినీ బేస్ చేసుకుని పవన్ కళ్యాణ్ కూడా ఒక రకమైనటువంటి సందేశాన్ని, ఆదేశాన్ని కూడా జారీ చేశారు. మొత్తానికైతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ, ఒక పక్కన ట్రాఫిక్ పోలీసులకు కూడా ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి చాలా క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చారు. హోమ్ మినిస్టర్ కూడా అనిత కూడా చాలా సీరియస్గా చెప్పారు, ఎవరైతే ట్రాఫిక్ రూల్స్ని బ్రేక్ చేస్తూ నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారో, వ్యవహరిస్తున్నారో వారి పట్ల కఠిన చర్యలు తీసుకోండి, ఎవరిని కూడా ఉపేక్షించొద్దు, ఇందులో ఎవరికి కూడా ఎగ్జామ్షన్ అనేది లేదు అనే దాని మీద ఇచ్చారు. సో ఇలాంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్స్ అనేది జరుగుతున్నాయి. ఏ బైక్ పైనైనా నువ్వు బైక్ మీద ఎక్కడైనా రాసుకో, కానీ నెంబర్ కనిపించేలా ఉండాలి. మీ అభిమానాన్ని చాటుకోండి, కానీ నెంబర్ ప్లేట్ని మూసేసి ఆ నెంబర్ కనిపించకుండా మీకు ఇష్టం వచ్చినట్లు చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు అని చాలా సీరియస్గా వార్న్ చేస్తున్నారు పోలీసులు. మొత్తానికైతే ఈ యొక్క కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో వారి ఫోటోల ద్వారా కొంతమంది అయితే ఆ నాయకుడు ఫోటో వాట్సాప్ డీపీగా పెట్టుకొని స్టేటస్లు పెట్టుకొని కూడా దందాలు చేస్తున్నారు అనే అంశం కూడా వెలుగులోకి వచ్చింది. సో ఇలాంటి సందర్భంలో చాలా అటువంటి వారి పట్ల అప్రమత్తతతో ఉండండి. ఎవ్వరూ కూడా ఎవరైనా నేత కానీ, మంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ పేర్లు చెప్పి ఆ పనులు చేయండి, ఈ పనులు చేయండి అని అధికారులను ఒత్తిడి చేసినా, ఏ రకమైనటువంటి ప్రయత్నాలు చేసినా మీరు వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాల్సిందే, అంతే తప్ప ఊరుకోవద్దని చెప్పి కూటమి నేతలు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి.